మన అధికారుల పనితీరు ఎలా ఉంటుందో చెప్పడానికి ఈ సంఘటన ఒక చిన్న ఉదాహరణ. మన డిప్యూటీ స్పీకర్ Raghu rama krishna raju గారు ఒక రోడ్డు ప్రారంభోత్సవానికి పాలకోడూరు వెళ్తే ఇదిగో ఈ బిల్డింగ్ ఆయన కంటబడింది. ఎటువంటి అనుమతులు లేకుండా కేవలం అర సెంటు స్థలంలో G+3 building కడుతున్నారు. అంటే గ్రౌండ్ ఫ్లోర్తో కలిసి 4 ఫ్లోర్లు, ఏరియా అంతా అర సెంటు. టెక్నికల్గా చెప్పాలంటే ఇది ఒక ఇంజనీరింగ్ అద్భుతం. 25 గజాల్లో 3 ఫ్లోర్లు వేయడం అంటే మాటలా? కాకపోతే ఎంత అద్భుతం జరుగుతున్నా అక్కడున్న మున్సిపల్ అధికారులకి కానీ Townplanning section వాళ్ళకి కానీ ఇది కనిపించలా. డిప్యూటీ స్పీకర్ పొజిషన్లో ఉన్న వ్యక్తి వచ్చి ఇదేంటని అడిగి ఇది చాలా అన్సేఫ్, కూల్ చేయాలని చెప్పాల్సి వచ్చింది. మాకు అర్థం కానిది ఏంటంటే అధికారులు ఇంతింత జీతాలు తీసుకుంటున్నా వాళ్ళ పని ఏంటో చెప్పి అది చేయించాలంటే ఏ ఎమ్మెల్యేనో మినిస్టరో రావాలా? ఇలాగైతే ఇంకా వాళ్ళకి ఉద్యోగాలు, ఈ పర్మిషన్ల సిస్టమ్ ఇవన్నీ ఎందుకు, వదిలేయచ్చుగా. లేదా అది కట్టిన ఇంజనీరు వాళ్ళు అటువైపు చూడకుండా మేనేజ్ చేస్తుంటాడా? మీరేమంటారు? కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.